నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మాచవరం శ్రీ గంగానమ్మ తల్లి ఆలయం వద్ద ఆదివారం చలివేంద్రం ఏర్పాటు చేశారు. చల్లటి మజ్జిగ, తాగునీరు బాటసారులకు పంపిణీ చేశారు. బత్తిన సీతారామారావు, ప్రత్తిపాటి రామ్ పూర్వాంశ్, సిద్ధినేని వరుణ్ సాయి కార్తికేయ, పడమట వెంకటేశ్వరరావు దాతల సహకారంతో ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఆదివారం మధ్యాహ్నం 11 గంటల నుంచి 2 గంటల వరకు మజ్జిగ పంపిణీ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. machilipatnam మానవత స్వచ్ఛంద సేవా సంస్థ శాఖ చైర్మన్గా మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆదివారం స్టార్ స్కూలులో జరిగిన మానవత ఎన్నికల్లో బాబా ప్రసాద్ చైర్మన్గా, ఉపాధ్యక్షునిగా అయ్యప్పస్వామి, కార్యదర్శిగా హసీం బేగ్, గౌరవ డైరెక్టర్గా పి శ్రీరాములు ఎన్నికయ్యారు. అధ్యక్ష పదవికి ఎవరూ నామినేషన్ దాఖలు చేయనందున ఈ పదవికి ఎన్నికను వాయిదా వేశారు. ఈ సందర్భంగా out going president P Sriram మాట్లాడుతూ machilipatnam శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వివిధ సేవా కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో సంస్థ కార్యవర్గ సభ్యులు ఉల్లి రంగారావు, సాయి కృష్ణ ప్రసాద్, కారమూరి రాజేంద్ర ప్రసాద్, పివి ఫణికుమార్, మద్దాల చింతయ్య, ఆదిత్య, సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. కార్మికులకు 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలని, కనీస వేతనం 26,000 చెల్లించాలని సిఐటియు కృష్ణాజిల్లా ప్రధాన కార్యదర్శి మాదాల వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. ఆదివారం సిఐటియు కార్యాలయం వద్ద జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలన్నారు. మే 20న దేశవ్యాప్తంగా జరిగే సమ్మెలో కార్మికులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఏఐటియుసి నాయకుడు లింగం ఫిలిప్ మాట్లాడుతూ అసంఘటిత కార్మికుల సమస్యలను పరిష్కరించాలన్నారు. కార్మికుల వెల్ఫేర్ బోర్డు ప్రకారం జీతాలు అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు B Subrahmanyam, T Chandrapal, CH Jayarao, ND Akshar, B Ghansi Lakshmi, Bhagyalakshmi, AITUC నాయకుడు ఓఎల్ రావు, why Eswararao తదితరులు పాల్గొన్నారు. క్యాన్సర్ వ్యాధిని తొలిదశలో గుర్తిస్తే నియంత్రించవచ్చని మణిపాల్ ఆసుపత్రి వైద్యుడు ఆర్జా దినేష్ రెడ్డి అన్నారు. machilipatnam గాంధీనగర్ వాకర్స్ భవనంలో ఆదివారం ఉదయపు నడక మిత్ర మండలి మహిళా విభాగం ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో దినేష్ రెడ్డి మాట్లాడారు. ఇంటిలో తయారు చేసిన ఆహార పదార్థాలు తినడం వల్ల క్యాన్సర్ను నియంత్రించవచ్చన్నారు.
మహిళల్లో రొమ్ము, సర్వైకల్ క్యాన్సర్ ఎక్కువగా కనిపిస్తోందన్నారు. 40 ఏళ్లు నిండిన ప్రతి మహిళ ఏడాదికొకసారి మామోగ్రామ్ పరీక్షలు చేయించుకోవాలన్నారు. 30 ఏళ్లు దాటిన మహిళలు పాప్స్మియర్ పరీక్ష చేయించుకోవాలన్నారు. కాగా మద్యపానం, ధూమపానం వల్ల పురుషుల ఊపిరితిత్తులు పాడై క్యాన్సర్ బారిన పడుతున్నారన్నారు. ప్రోస్టేట్ క్యాన్సర్ను ఎండోస్కోపీ, అయోస్కోపీ పరీక్షల ద్వారా గుర్తించవచ్చన్నారు. యోగా, వ్యాయామం వంటి అలవాట్లతో క్యాన్సర్ వ్యాధి దూరమవుతుందన్నారు. ఈ సమావేశంలో ఉదయపునడక మిత్ర మండలి అధ్యక్షుడు జల్దు మురళీనాథ్, కార్యదర్శి ఘంటసాల రాము, కారమూరి రాజేంద్ర ప్రసాద్, why Jaganmohanarao, Lankisetti Neeraja, Vinnakota Satyavathi తదితరులు పాల్గొన్నారు. వేసవిలో బాటసారుల దాహార్తిని తీర్చేందుకు స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకు రావాలని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ పిలుపునిచ్చారు. machilipatnam గాంధీ బొమ్మ సెంటర్లో Janasena distributary committee vice chairman Sayana Sivaiah ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా బండి రామకృష్ణ మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలో పలు చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇందుకు స్వచ్ఛంద సేవా సంస్థలు, మానవతావాదులు ముందుకు రావాలన్నారు. కూటమి ప్రభుత్వం పలు చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేసిందన్నారు. ప్రతి గ్రామీణ ప్రాంతంలో పశువులకు నీటి తొట్టెలు ఏర్పాటు చేస్తున్నారన్నారు. మూగజీవాల రక్షణపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తోట సునీత, శివ, వెంకన్నబాబు, గడ్డం రాజు, కర్రి మహేష్, పినిశెట్టి వేణు, తోట రాజేష్, చలమలశెట్టి రమేష్, కొండా మేస్త్రి, పృథ్వీగణేష్ తదితరులు పాల్గొన్నారు. machilipatnam పాత రైల్వే స్టేషన్ వద్ద మద్యం సేవించి కొందరు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఆ సమయంలో అక్కడ ఉన్న జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న కిషన్ సింగ్ పై మందు బాబులు దాడికి దిగారు. మాటామాటా పెరగడంతో కొట్లాటకు దారి తీసింది. machilipatnam పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. గూడూరు మండల పరిధిలోని కోకనారాయణపాలెం వంతెన దగ్గర ప్రమాదవశాత్తు రామరాజుపాలెం కాలువలో పడిపోయిన సుంకర శివ 40 మృతదేహాన్ని గూడూరు పోలీసులు గుర్తించారు. శుక్రవారం మధ్యాహ్నం వంతెన దగ్గర అదుపు తప్పి శివ కాలువలో పడిపోయాడు. కాలువలో నీరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో శివ జాడ దొరకలేదు. సమాచారం తెలుసుకున్న పోలీసులు శివ ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. శనివారం ఉదయం శివ మృతదేహం నీటిలో తేలడంతో బయటకు తీసిన పోలీసులు శవ పంచనామా నిర్వహించి పోస్టుమార్టం నిమిత్తం బందరు సర్వజన ఆసుపత్రికి తరలించినట్టు ఎస్ఐ కేఎన్వి సత్యనారాయణ తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.